జాతీయ పల్స్ పోలియో దినోత్సవాన్ని పురస్కరించుకొని ఐదు సంవత్సరాలలోపు పిల్లలకు పల్స్ పోలియో చుక్కలు వేయించడం జరిగింది. చిత్తూరు జిల్లా రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎనభై శాతం పల్స్ పోలియో కార్యక్రమాన్ని పూర్తి చేశామని ఆసుపత్రి సిబ్బంది తెలిపారు. అలాగే మిగిలిన ఇరవై శాతాన్ని ఫిబ్రవరి ఒకటి రెండు తేదీలలో వైద్యులు పర్యవేక్షణలో ఇంటింటికి సర్వే చేసి పల్స్ పోలియో చుక్కలు వేయనున్నామని సిబ్బంది తెలిపారు. రేణిగుంట పట్టణంలో పంతొమ్మిది వేల ఐదు వందల ఏడు ఇంటింటికి ఏఎన్ఎంలు మరియు ఆశాల ద్వారా శనివారం రోజున రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విస్తృత ప్రచారం చేసి దాదాపు ముప్పై తొమ్మిది బూతులలో ప్రాథమిక సిబ్బంది ఐదు విభాగాలుగా ఏర్పడి ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం chief medical officer doctor Satyaprakash, C H O Varalakshmi ల ఆధ్వర్యంలో మండలంలోని ఇరవై గ్రామ పంచాయతీలను పర్యవేక్షించి పల్స్ పోలియో కార్యక్రమాన్ని చేపట్టామని ఆసుపత్రి సిబ్బంది పేర్కొన్నారు.
ఈరోజు మనకి మన మండలంలో జాతీయ పల్స్ పల్స్ పోలియో ఆరోగ్య కార్యక్రమం జరుగుతుంది. ఇందులో మనకి తొమ్మిది వేల పదహారు మంది మన యొక్క చిల్డ్రన్స్ ఉన్నారు, అండర్ ఫైవ్ ఇయర్స్ గ్రూప్ వాళ్ళు. వీళ్ళకందరికీ మనము ఈరోజు మనము బూత్ యాక్టివిటీస్లో వేస్తున్నాము. మనకి ముప్పై తొమ్మిది బూతులు ఉన్నాయి. ఈ ముప్పై మూడు బూతుల్లో ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ అందరు కవర్ చేస్తాము. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా చిల్డ్రన్స్ మిస్ అయినా కానీ, మైగ్రెంట్స్ ఎవరైనా కానీ మిస్ అయినా కానీ మళ్ళీ హోమ్ టు హోమ్ అంటే డోర్ టు డోర్ వెళ్ళి మనము అందరికీ వ్యాక్సిన్ వేయబడుతుంది. రేపు ఎల్లుండి రెండు రోజులు మనము డోర్ టు డోర్ యాక్టివిటీ ఉంటుంది. మనకి మొత్తం హౌసెస్ పది పంతొమ్మిది వేల మూడు వందల డెబ్బై మూడు హౌసెస్. రేపు ఎల్లుండిలో ఈ హౌసెస్ని డివై టూ డేస్కి వన్ డే ఆఫ్, ఇంకో వన్ డే ఆఫ్ మొత్తం టోటల్గా కవర్ చేస్తారు. ఎవరైనా మిస్ అయిన చిల్డ్రన్స్ ఉన్నా కానీ అందులో కవర్ చేసేస్తుంటాము. మొత్తం మీద మనము ఈ ఆరోగ్య ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని వంద శాతము జా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. మన మండలంలో మా ఇప్ప ఇప్పటి వరకు అయితే మనకి ఆరు వందల ఆరు ఆరు వేల మందిని కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకో మూడు వేల మందిని ఈవినింగ్ టైంలో కవర్ చేస్తాం మనము up to five five o'clock లోపల. మనకి ముప్పై తొమ్మిది బూతులు ఉన్నాయి. ఐదు రూట్లు వెహికల్స్, ఐదు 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 రూట్లు ఐదు వెహికల్స్ పెట్టున్నాము. ఇప్పుడు సూపర్వైజర్లు, ఈ రూట్ సూపర్వైజర్లు వీళ్ళందరూ మైగ్రెంట్ పీపుల్ కూడా కవర్ చేస్తుంటారు. ఎక్కడన్నా మైగ్రెంట్స్ ఉన్నా కానీ, బ్రిక్స్ ఎవరైనా ఎవరైనా వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళని, ఏదైనా ఇండస్ట్రియల్ పరంగా వచ్చిన వాళ్ళని అందరినీ కవర్ చేస్తారు. ఈరోజు ఎవరికి హండ్రెడ్ పర్సెంట్ చేయాలని భావిస్తున్నాను.
తూకివాకం గ్రామ పంచాయతీకి సంబంధించి పల్స్ పోలియో కార్యక్రమంలో నా పేరు బిందు, ఏఎన్ఎంని. ఇక్కడ ఫస్ట్ ఒక ఒక బూత్ ఇది, ఇంకొక బూత్ ఏఎన్ఆర్ కాలనీలో పెట్టాము, ఇంకొక బూత్ ఎర్రంరెడ్డిపాలెంలో పెట్టున్నాము. ఎస్ఆర్ పట్టడ, పన్నీర్ కాలువ, నెక్స్ట్ కొట్రమంగళము, మార్గ్ అపార్ట్మెంట్స్, తూకువాకం హరిజనవాడ, తూకువాకం విలేజ్, ఇవన్నీ కలిపి ఒక బూతు. ఆ బూత్కి సంబంధించి ఇప్పటివరకు రెండు వందల ఇరవై మంది పిల్లలకి జీరో టు ఫైవ్ ఇయర్స్ లోపల పల్స్ పోలియో ప్రోగ్రామ్ని కంప్లీట్ చేస్తున్నాము. Next day next day two days ప్రోగ్రాంలో హౌసెస్కి హౌస్ టు హౌస్ విజిట్ వెళ్ళి మార్కింగ్ చేసుకొని ఎవరైనా పిల్లలు మిస్ అయింటే వాళ్ళకి పల్స్ పోలియో కంప్లీట్ చేసి ఈ టూ డేస్.
ఎట్లా డోర్ టు డోర్ ఎట్లా డాక్టర్ల పర్యవేక్షణ వెళ్తారా, ఎలా వెళ్తారు రేపటి నుంచి మేడం?
నా పేరు వరలక్ష్మి. నేను రేణిగుంట పిహెచ్సిలో సిహెచ్ఓగా చేస్తున్నాను. ఈరోజు స్టేట్ మొత్తము జాతీయ పల్స్ పోలియో నివారణ కార్యక్రమం జరుగుతూ ఉంది. దా అందులో భాగంగా ఇప్పుడు రేణిగుంటలో చేస్తున్నాము. ఇక్కడ అరవై ఒక్క మంది ఆశాలు, నూట అరవై మంది దాకా అంగన్వాడీలు, వాలంటీర్లు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం చేస్తున్నాము. ముప్పై తొమ్మిది రూట్లు ఉన్నాయి, ముప్పై తొమ్మిది బూతులు, ఐదు రూట్లు. అందరం కలిసి మొత్తము హండ్రెడ్ పర్సెంట్ చేయాలనేసి మాకు తొమ్మిది వేల పదహారు మంది పిల్లలు ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నాము. మిగిలిన మిగిలిన వాళ్ళు, మిస్ అయిన వాళ్ళని రేపు ఎల్లుండి కవర్ చేసేటట్లు చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.